యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశమునకు సహకారం ఇస్తున్న కుటుంబం కామవరపుకోట గ్రామము పాతూరు నివాసితులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇచ్చారు. ఎట్టకేలకు గత మాసపు కేబుల్ బిల్ చెల్లించగలిగాము. ఈ మాసం కేబుల్ బిల్ చెల్లించాల్సింది ఉన్నది. ప్రార్థించమన్నవి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానము ప్రారంభిద్దాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడుము. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుడు దాసురాలు బిడ్డలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మీ దివ్యమైన చేతులకు మమ్మలను సమర్పించుకుంటున్నాము ప్రభు. ఆలోచన కర్తవు నాయన, మా ఆలోచనలను క్రమబద్ధీకరించి వాక్యానుకూలంగా మలచి స్థిరపరచుమని ప్రార్థిస్తున్నాము. మా ప్రేక్షకులు రక్షణ పొందాలి, మా ఏకైక ఉద్దేశం నెరవేర్చుము. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త మూడవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. మొట్టమొదటి ఆరు వచనాల్లో పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభువు వారిని వెంబడిస్తూ ఆయనలో లోపములను వెతకవలెనని ప్రయత్నం చేస్తున్నారు. ఇది వీరిలో గొప్ప లోపము అని నేను మనవి చేస్తున్నాను. లోపములను ఇతరులలో వెతుకువాడు తన లోపాలను మరిచిపోతున్నాడు. వేషధారి, నీ కంటిలో దూలముంచుకుని ఎదటవాని కంటిలోని నలుసును నీవు తీయ యత్నము చేయనేలా అన్నాడు ప్రభు. పరిసయ్యుల హృదయము నిండా లోపాన్ని ఉంచుకుని యేసులో లోపాన్ని వెతకటానికి బయలుదేరారు ఈ ప్రబుద్ధులు. ఈనాటి సమాజంలో ఇలాంటి వారు చాలామంది ఉండనే ఉన్నారు.
మూడవ అధ్యాయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము జ్ఞాపకానికి తీసుకుని రాబడింది. ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు మార్కుసువార్త రెండవ అధ్యాయంలో విశ్రాంతి దినాన కంకులు విరుచుకొని తింటున్న శిష్యులను గూర్చి యేసు ప్రభువుకు కంప్లైంట్ ఇచ్చిన వారు ఈ ఈ యొక్క పరిసయ్యులే. కనుక వాళ్ళు మరలా ఏ ఆశ్చర్య కార్యం చేస్తాడు, ఏ పని చేయమంటాడు, ఆయనని పట్టుకోవాలి, ఆయనలో లోపం పట్టుకోవాలి అని వెంబడిస్తూ తిరుగుతున్నటువంటి దుష్టులుగా కనిపించారు పరిసయ్యులు. తదుపరి సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశించాడు. కపెర్నహూములో సమాజ మందిరంలో యేసు తిరిగి ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. ఈ వచనాన్ని చూచినప్పుడు నా హృదయంలో ఉన్న ఒకటి రెండు తలంపులు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఊచ చేయగలవాడు సమాజ మందిరములో ఉన్నాడు. డిజేబిలిటీ are disable personality, ఊచ చేయగలిగిన వాడు. ఇప్పుడు మనకు వికలాంగుల పెన్షన్ ఉన్నది. ఈ వికలాంగుల పెన్షను వికలాంగులు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వారు ఎంత శాతము మేరకు వారి అవయవములు పనిచేయక బాధపడుతున్నారో ఒక సర్టిఫికెట్ పొందుతారు. ఆ సర్టిఫికెట్లో ఎంత పర్సంటేజ్ ఆ శరీర అవయవము పనిచేయటం లేదనేది వైద్యుల యొక్క బృందం నిర్ధారణ చేస్తారు. ఆ నిర్ధారణ చేసినటువంటి ఆ పర్సంటేజ్ని ప్రభుత్వము పరిగణలోనికి తీసుకుని అతనికి వికలాంగుల పెన్షన్ ఇస్తారు. ఇది ప్రస్తుతం మనం మన యొక్క సమాజంలో చూస్తున్నాము. సాధారణంగా వికలాంగులు ఏం చేస్తారు? ఇది పెద్ద ప్రశ్న. సాధారణంగా వికలాంగులు ఏం చేశారు బైబిల్లో? గురుడ్డివారు వికలాంగులే కదా. గురుడ్డి వాళ్ళు ఏం చేసినట్టుకుంది బైబిల్లో? భిక్షాటన చేసినట్లుగా ఉన్నది. మనకు అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయంలో కుంటివాడు కనిపిస్తాడు. ఆ కుంటివాడు భిక్షాటన చేశాడు. లూకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయం చివరి భాగంలో గుడ్డివాళ్ళు కనిపించారు. వాళ్ళు కూడా భిక్షాటన చేశారు.
కనుక సాధారణంగా అవయవాలు సరిగా లేనివారు, వికలాంగుల్లో ఉన్నవారిలో కొద్దిమంది ఇప్పుడంటే సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగింది, ఆపర్చునిటీస్ పెరిగాయి, ప్రజలలో అవేర్నెస్ పెరిగింది. కాబట్టి ఏదో ఒక ఉద్యో ఉద్యోగం చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు. ఆధారం లేని వాళ్ళు కొందరు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి, వారి శరీరాలు సహకరించకపోవటాన్ని బట్టి భిక్షాటనకు తిరుగుతున్న వాళ్ళు ఉంటున్నారు. ట్రైన్స్లో చూడండి, గుడుల మెట్ల మీద చూడండి, చర్చెస్ దగ్గర చూడండి, మసీదుల్లో చూడండి, ఆర్టీసీ బస్ స్టాండ్స్లో మీరు గమనించండి, మార్కెట్ ప్లేసెస్లో చూడండి, వికలాంగులు భిక్షాటన చేస్తుంటారు. కానీ ఈ వికలాంగుడు భిక్షాటన చేయటం లేదు. ఈ వికలాంగుడు సెల్ఫ్ రెస్పెక్ట్ గలవాడు. I like the word self respect. ఆత్మ గౌరవం అనే పదం నాకు చాలా ఇష్టం. I love that word very much. ప్రతి క్రైస్తవుడు ఇది తెలుసుకోవాలి, ఆత్మ గౌరవం కాపాడుకోవాలి. మనం నీచులం కాదు, మనం శ్రేష్ఠులము. If you are a Christian, నువ్వు క్రైస్తవుడు అయితే దేవుని దృష్టిలో నువ్వు చాలా గొప్పవాడివి. కనుక మనం పిచ్చుకల కంటే అల్పులంగా ఎంచుకునే సంస్కృతికి అలవాటు పడ్డాము. అర్థమవుతుంది? మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని చెప్పాడు. కానీ మనం అంతకంటే తక్కువగా ఎంచుకుంటున్నాం మనుషులను మనుషుల మనం. రెస్పెక్ట్ టువర్డ్స్ ఈచ్ అదర్, ఒకరికి ఒకరి పట్ల గౌరవం ఉండటం లేదు. అయితే ఈ సెల్ఫ్ రెస్పెక్టెడ్ పర్సన్ మందిరంలో ఉన్నాడు, సమాజ మందిరంలో ఉన్నాడు. అయితే యూదా సమాజం కొన్ని రకాలైనటువంటి వ్యాధులున్న వ్యక్తులను నిషేధించింది. వృషణములు కలిగిన వాడే కానీ, కుష్ఠము కలిగినటువంటి వాడే కానీ, అపవిత్రుడైనటువంటి వాడే కానీ, రక్తస్రావం ఉన్నటువంటి వాడే కానీ మందిరాల్లో కలవకూడదు, సమాజాల్లో కలవకూడదు. కానీ ఈ ఊచ చేయగలిగిన వాడు సమాజ మందిరంలో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అక్కడ ఊచ చేయగలిగిన వాడు ఒకడు ఉన్నాడు. That man might be a spiritual person irrespective of his disease. అతని అనారోగ్యం, అతని వ్యాధికి భిన్నంగా అతడు తాను మందిరంలో ఒక బాధ్యత కలిగిన విశ్వాసిగా ఉన్నాడు. It's very good symptom, ఒక మంచి గుర్తుది.
నేను చర్చెస్లో చాలా చోట్ల వెళ్ళినప్పుడు చూశాను, వాళ్ళు కొందరు ఈ వికలాంగ సోదరులు సోదరులు మందిరపు ద్వారాలు వేలాడుతుంటారు. ఏమి లోపలికి వచ్చి ఆరాధించవచ్చు కదా. Their attitude is not worship, their attitude is only the collecting money. డబ్బు కొరకే తప్ప ఆరాధన భావం వాళ్ళకు లేదు. Even though they are at the premises of the church or some religious place or anywhere, ఎక్కడైనా కూడా వాళ్ళు ఉండొచ్చు, మతపరమైన స్థలాల్లో ఉంటారేమో కానీ వారి హృదయంలో ఆధ్యాత్మికత లేదు. But this man is entirely different one. ఇతడు చాలా ప్రత్యేకంగా ఉన్నాడు, సమాజ మందిరంలో ఉన్నాడు. ఈ పరిచయులు అనేటువంటి వ్యక్తులు చూస్తున్నారు, యేసు ప్రభు ఎక్కడ ఏం చేస్తాడా, ఎలా పట్టుకుందామా, విశ్రాంతి దినాన్ని ఇంకేమేం పని చేస్తాడు ఈయన. ప్రభు ఆల్రెడీ డిక్లేర్ చేశారు, విశ్రాంతి దినానికి ప్రభువు నేను మనిషి కొరకు విశ్రాంతి దినం తప్ప విశ్రాంతి దినం కోసం మనిషి కాదు, దేవుడే దాన్ని ఇట్లా చేశాడని అన్నీ చెప్పినా కూడా they were not convinced. They are religious, అక్షరార్థ భక్తి కలిగి ఉన్నారు. దాని వెనుక ఉన్న నియమము వారి హృదయాల్లో పనిచేయటం లేదు. దేవుడు ఎందుకు ఒక విషయాన్ని చెప్పాడు, ఆ భాష వెనక దైవ భావం ఏమిటి అనే నిరంతర పరిశోధన లేనివారు ఇలా అక్షరాన్ని తీసుకుంటారు. గ్రహించాలి మీరు. ఆ ఊచ చేయగలిగిన వాడు ఒకడున్నాడు. యేసు అతనిని కలుసుకున్నాడు. అతడు యేసు ఎదుట ఉన్నాడు. సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క మందిరమునకు నీవు వస్తూ ఉన్నావా? సమాజ మందిరానికి నీవు వస్తున్నావా? ఈ వ్యక్తి తనకున్నటువంటి ఆ అవకతవక బట్టి ప్రజలకు దూరం కాలేదు. ఇది మనం ఇతరులలో గమనించాల్సిన ప్రాముఖ్యమైన లక్షణం. మీరు కుంటివారు కదా అని సమాజానికి దూరంగా వెళ్ళవద్దు, గుడ్డివారు కదా అని సమాజానికి దూరంగా వెళ్ళవద్దు. సమాజంలో మీరు కూడా భాగమే. You are also the part of the society. You are not away from the society, you are the part of the society. మీరు సమాజంలో ఒక మనుషులే. ఇప్పుడు పెద్ద సమస్య జెండర్ ప్రాబ్లంలో నపుంసకులు, హిజ్రాలు అని పిలుస్తున్నాం చూశారు, ఒక గుంపు. వాళ్ళు they are fighting for their right. మమ్మల్ని కూడా బైసెక్షువల్స్ వాళ్ళు మమ్మల్ని కూడా ప్రకటించండి అని చెబుతున్నారు, మమ్మల్ని కూడా ప్రకటించండి అని చెబుతున్నారు. కనుక తరువాత అప్లికేషన్స్లో లింగము అన్న చోట పురుషుడు స్త్రీతో పాటు మా పేరు కూడా చేర్చండి అని దెబ్బలాడుతున్నారు ఇప్పుడు.
కనుక చాలా అవకతవకలు ఉన్నాయి మనుషులలో. మానసిక అవకతవకలు ఉన్నాయి, శారీరక అవకతవకలు ఉన్నాయి. వాటన్నింటిని బట్టి మనం మనుషులను తిరస్కరించకూడదు. ఆ మనుషులు కూడా తమను తాము న్యూనతా భావంతో భావించుకోకూడదు. They are also equal in the citizens, they are also equal in the people of God. దేవుని ప్రజలే వాళ్ళు కూడా. మనం ఎట్లా పుట్టాం, వాళ్ళు ఎట్లాగే పుట్టారు. కనుక ఈ వ్యక్తి ఊచ చేయగలిగిన వాడు, చక్కటి అభిప్రాయాలు కలిగిన వాడు. అందుకే అతడు దేవాలయంలో లేదా సమాజ మందిరంలో ఉన్నాడు. అచ్చట వారు అచ్చటి వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉన్నారు. విశ్రాంతి దినమున వానిని స్వస్థపరచునేమో అని కనిపెట్టుచు ఉండిరి. కనిపెట్టుచు ఉండిరి అంతర్గత విషయము, బాహ్య విషయం కాదు. కనిపెట్టుచు ఉండుట మనసుకు సంబంధించిన విషయము, అది ప్రభువునకు తెలిసినది. యేసు మానవ హృదయాలు తేటగా ఎరిగి ఉన్నవాడు. అందుకే ఇక్కడ రాస్తున్నాడు, అచ్చటి వారు అన్నప్పుడు పరిసయ్యులు అక్కడ ఉండి ఆయన మీద నేరం మోపాలని కనిపెడుతున్నారు. నేరము మోపాలను కనిపెట్టుచూ ఉండటం గొప్ప నేరమే. ఇతరులలో నేరములు తెలుసుకోవాలనే ప్రయత్నం వ్యర్థ ప్రయత్నము, దాని వలన కలిగేది శూన్యము. No benefit in that in any means. ఏ విధంగా కూడాను అది ఆరోగ్యదాయకమైనటువంటి పరిమాణము పరిణామము కాదు. ఇది మనం గుర్తెరగాలి. ఒక వ్యక్తిని నేరస్తుడిగా రుజువు చేయటానికి నువ్వు ఎందుకు కృషి చేస్తావు? యేసుక్రీస్తు ప్రభువు పాపరహితుడు, కానీ ఆయన్ని నేరస్తుడిగా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది వ్యర్థ ప్రయత్నమే. ఆ ప్రయత్నం మంచిది కాదు. ఒక వ్యక్తిని ఇరుకును పెట్టాలి, ఒక వ్యక్తిని పట్టించాలి, ఒక వ్యక్తిని అణగద్రొక్కాలి, ఒక వ్యక్తిని అల్లరిపాలు చేయాలి అనే ఆలోచనలు అపవాది నుండే పుడతాయి, దేవుని నుండి పుట్టవు. ఒక వ్యక్తిని ఘనపరచాలి, ఒక వ్యక్తిని ఆన ఆనర్ చేయాలి, ఒక వ్యక్తిని ఒప్పుకోవాలి, అంగీకరించాలి అనేటువంటి ఆలోచనలు దేవుని నుండి కలుగుతాయి. సోదరుడా, సోదరు, ఐక్యత, అంగీకారము పరిశుద్ధాత్మల వశమే. కనుక ఈ వచనాన్ని చూస్తున్నప్పుడు నేరము మోపాలని అక్కడ కూర్చొని ఉన్నారట. సమాజ మందిరానికి ఎందుకు రావాలి, ఎందుకు వచ్చారు వీళ్ళు? అసలు అవకతవకున్నదే వీరి దగ్గర. ఊత చేయగలిగిన వాడు ఫిజికల్లీ డిజేబుల్, కానీ వీరు మెంటల్లీ స్పిరిచువల్లీ డిజేబిలిటీలో ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభువు మీద నేరము మోపాలని అక్కడ కూర్చుని ఉన్నాడు. Some people try to prove the people sinners. Some people try to prove the people criminals. It is wrong. అది మంచి పని కాదని ప్రభువు పేరిట నేను మనవి చేస్తున్నాను. అయితే ఆయన ఇది కనిపెట్టేశాడు. వీళ్ళు ఎందుకు కనిపెడుతున్నారు? చక్కగా పబ్లిక్లో వచ్చి కూర్చున్నారు, మిగతా వాళ్ళకి తెలియదు, కానీ హృదయ రహస్యాలు ఎరిగిన వాడు కదా, ఆయనకు అర్థమైపోయింది. నీ పరిసయ్యులు నన్ను ప్రశ్నించాలనుకుంటున్నారు, ఇవాళ ఏమి అద్భుతం చేస్తాడా, విశ్రాంతి దినం పట్టుకుందాం అనుకుంటున్నారు. కాబట్టి యేసు సెలక్షన్లోకి ఈ వ్యక్తి వచ్చేసాడు. అందుకనే ఆయన అంటూ వారిని వాళ్ళ మధ్యన అన్నాడు, నీవు లేచిన మధ్యన నిలువమని ఆ ఊచ చేయగలిగే వారితో చెప్పి ఆ ప్రజల వైపు చూచాడు. నీవు లేచి మధ్య నిలువమని ఊచ చేయగలవానితో చెప్పాడు. కనుక ఆ వ్యక్తిని ప్రజల మధ్యన యేసు నుంచోబెట్టాడు. ఇక ఆ వ్యక్తికి స్వస్థత ఇచ్చే ముందు ఆయన పరిసయ్యులతో మాట్లాడుతున్నాడు. పైనున్నటువంటి అధ్యాయాల్లో కూడాను కుష్టి వ్యాధిగ్రస్తుని యొక్క విధానంలో కూడాను, పక్షవాయువు కలిగిన వ్యక్తి యొక్క విధానంలో కూడా మార్కు రెండులో ప్రారంభంలో మధ్యలో వాళ్ళతో మాట్లాడాడు. నీ పరుపెత్తుకొని ఈ ఇంటికి వెళ్ళు అని చెప్పటం సులభమా అని చెప్పి వారిని ఛాలెంజ్ చేసి ఆ తర్వాత ఆ మాట చెప్పాడు. అలాగే ఇక్కడ కూడా అతన్ని నిలవబెట్టి అతనితో స్వస్థపడు అని చెప్పటానికి ముందుగా ఈ ఆటంకపరిచేటువంటి ఆటంకవాదులతో ఆయన మాట్లాడుతూ అడుగుతున్నారు, నీవు లేచి నా మధ్యన నిలవమని ఊచ చేయగలిగిన వారితో చెప్పి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరకుండిరి. This is the litigation. యేసు ప్రభు అడుగుతున్నాడు, విశ్రాంతి దినమున ప్రాణ రక్షణ ధర్మమా, కీడు చేయటం ధర్మమా, మేలు చేయటం ధర్మమా, కీడు చేయటం ధర్మమా, ప్రాణహత్య ప్రాణహత్య ధర్మమా, ప్రాణ రక్షణ ధర్మమా? మనం ఏం చెప్తాం? ప్రాణరక్షణే ధర్మం అండి అంటాము. మనం ఏం చెప్తాము? మేలు చేయటం ధర్మమేనండి అంటాం. కానీ వాళ్ళు ఊరుకున్నారు. Their preoccupied mind made them silent. వాళ్ళు అనుకున్నది నెరవేరకపోయేటప్పటికీ they became silent. వాళ్ళు నెమ్మది అయిపోయారు. చాలా సందర్భాల్లో పాపాన్ని ప్రేమించే వాళ్ళు ఈ విధంగా మౌనులైపోతారు. ఇది వాస్తవం.
వాళ్ళతో ప్రభు మాట్లాడి చెప్పారు, అయ్యా విశ్రాంతి దినాన్ని మేలు చేయటం మంచిది కదా, విడుదల చేయటం మంచిది కదా, విశ్రాంతి దినమున ఒక వ్యక్తిని బాగు చేయటం, కాపాడటం మంచిదే కదా, మీరేమంటారు? దానికి మరి వాళ్ళు ఏమని చెప్పాలి? అవును ప్రభు, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనాలి. కానీ అలా అంటానికి వాళ్ళకి మనసు లేదు. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే they became silent. And he said to them, is it lawful on the Sabbath to do good or to do harm, to save life or to kill? But they were silent. But they were silent. అయితే వారు మిన్నకుండిరి, ఊరకుండిరి. They know the answer, but they don't want to tell the right answer. వాళ్ళకి జవాబు తెలుసు, సత్యమైన జవాబు తెలుసు, కానీ చెప్పటానికి వాళ్ళకి మనస్సు లేదు, వాళ్ళకి మనస్సు లేదు. నేను అడుగుతున్నాను సోదరుడా సోదరి, మీ మనస్సు ఎలా ఉంది? ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా, ట్రూత్ఫుల్గా మన మనస్సు కనిపిస్తుందా? లేకపోతే కుట్రాభరితంగా, కుయుక్తి పరంగా ఉంటుందా మన మనస్సు? ఇది మనలను మనం చెక్ చేసుకోవాల్సినటువంటిది. విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? ఈ ప్రశ్న యేసుక్రీస్తు అడుగుతున్నాడు. ఇవాళ నువ్వు చెప్పాలి, నేను చెప్పాలి. Rather than living a religious life, live a spiritual life. ఒక మతపరమైన జీవితాన్ని నువ్వు అనుభవించటం కంటే మధురమైన ఆధ్యాత్మిక జీవితాన్ని అనుభవించటం మేలు, శ్రేష్టత అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. వారికి జవాబు తెలిసి వారు మాట్లాడలేకపోయారు. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలియ చూచి, నీ చేయి చాపమని ఆ మనుషునితో చెప్పెను. తన చేయి చాపగా అది బాగుపడెను. ఆ వ్యక్తి చేయి చాచగా ఆ వ్యక్తి బాగుపడెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరిసయ్యుల యొక్క కఠిన హృదయాన్ని చూచినప్పుడు చాలా ఆగ్రహం చెందారు, చాలా బాధపడ్డారు, చాలా కోపం తెచ్చుకున్నారు. ప్రజల కఠినత్వము యేసునకు ఆగ్రహాన్ని తీసుకుని వచ్చింది. మన జీవితాల్లో మనం ఆయనకు ఆగ్రహం కలిగిస్తున్నామా, ఆయన అనుగ్రహం పొందే దిక్కుగా మనం వెళుతున్నామా అనేది మనలను మనము పరిశీలన చేసుకోవాలి.
సత్య వాక్యము చెబుతున్నటువంటి ప్రధానమైనటువంటిది ఏమిటి అనగా, మేలు చేయుట ధర్మము మరియు ప్రాణరక్షణ ధర్మము. ప్రాణరక్షణ ధర్మము. కనుక ఈ ధర్మాలు మనం ఆచరించాలి. ఈ ధర్మాన్ని మనము ఆచరించాలి. మన ఇష్టం వచ్చినట్లుగా కాదు, మనం మన ఇష్టం వచ్చినట్లుగా జీవించటం కాదు. దేవుడు ఒక సిస్టమ్ ఏర్పాటు చేశాడు. మనం ఎన్నడూ కూడా మనుషుల యొక్క నాశనాన్ని ఆకాంక్షించకూడదు. మనుషుల్లో ఒక పరివర్తన రావాలి, మనుషుల్లో ఆరోగ్యం రావాలి, మనుషుల్లో కావలసినటువంటి సకలమైన సంపూర్ణత వైపు మనుషులు నడవాలి. దాని దిక్కుగా మనం ఆలోచనలు చేయాలి. కోపంతో వారిని కలయ చూశాడు. వారి వైపు యేసు ప్రభు కోపంతో చూసి చెబుతున్నాడు, నీ చేయి చాపు అని ఆ వ్యక్తితో చెప్పాడు. అతడు చేయి చాపిన వెంటనే ఆ చేయి చాపిన వెంటనే అతడు బాగుపడ్డాడు. నీ చేయి చాపమని చెప్పాడు, వాడు చేయి చాపాడు, బాగుపడ్డాడు. విధేయత చూపిస్తే విచిత్రమైన అద్భుతాలు దేవుడు చేయగలుగుతాడు. You may not be a big reverend to receive the miracles from God. నువ్వు పెద్ద గొప్ప దైవసేవకుడు కానక్కర్లేదు, లేకపోతే ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసినోడు అక్కర్లేదు. దేవుడు యొక్క అద్భుతం నీ యందు కనపడవలనగా విశ్వాసం చేత విధేయత చూపించే ప్రతి ఒక్కరిలో కూడా దేవుని కార్యం కనిపిస్తుంది. I can assure you, నేను మీకు చెప్పగలుగుతాను, మీరు ప్రభువునందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన సజీవుడని గుర్తెరుగుతారు, ఆయన సజీవుడని గుర్తెరుగుతారు. వారి హృదయ కాఠిన్యానికి ఆయన చాలా దుఃఖపడ్డాడు, చాలా దుఃఖపడ్డాడు. వారి హృదయ కాఠిన్యము ఎంత భయంకరమైన. ఆది కాండము మొదలు మానవుని యొక్క హృదయము యొక్క కాఠిన్యం బయలుపడుతూనే ఉంది, బయటపడుతూనే ఉంది. సోదరుడా, సోదరి, నేను వాక్యాన్ని ముగిస్తూ చెబుతున్నాను. రేపటి దినం యేసును మర్డర్ చేయటానికి they started their planning, దాని మీద మాట్లాడతాను. ఇవాళ ఇక్కడ నేను మౌనంగా నేను వాక్యాన్ని ముగించి ముందు చెబుతున్నాను. విశ్వాసము చేత దేవుడు స్వస్థతనిచ్చేవాడు. ప్రభు అయిన క్రీస్తు యేసునందలి విశ్వాసం ఉంచినందున, ప్రభు అయిన యేసు యొక్క మాటకు ఆ రోగి స్పందించి క్రియ చేసినందున, విశ్వసించినందున ఆ వ్యక్తి బాగుపడ్డాడు.
మిన్నకుండిపోయిన పరిసయ్యులు ఆశ్చర్యపడుతున్నారు. అంతే కదా, ఒక ఊచ చేయగలిగిన వాడు క్షణంలో బాగుపడటం. సాధారణంగా ఆపరేషన్ చేశారనుకోండి, ఆర్థోపెడిక్ డాక్టర్ ఈ ఊచ చెయ్యక కారణం ఏమిటి అని కనిపెడతాడు. బ్లడ్ సర్క్యులేషన్ లేక చొచ్చబడిన ప్రాంతం అంతా ఐడెంటిఫై చేసి దానిలో ఉన్న వ్యర్థం తొలగించి ఆ బ్లడ్ సర్క్యులేషన్ వెజల్స్ రెస్టోర్ చేసి అంత చేసి ఏం చేస్తాడు, ఆ యొక్క ఫిజియోథెరపీకి రిఫర్ చేస్తాడు వైద్యుడు. కనుక it's a long process. ఒక ఊచ చేయగలిగిన ఉన్నప్పుడు ఒక లాంగ్ ప్రాసెస్. ఇప్పుడు మోకాలు చిప్పలు ఆపరేషన్ అవుతున్నాయి కదా, six months they have to exercise చేయాల్సిందే వాళ్ళు వాళ్ళు ఫిజియోథెరపిస్ట్ దగ్గర చేయాలి. మరి అట్లాంటి ఒక్క సెకండ్లో ఎట్లా స్వస్థత వచ్చిందండి? వారు చూస్తూ ఉండగా వడిలిపోయి రా వంగిపోయిన చేయి బలం బందుకని కామన్ హ్యాండ్ లాగా మామూలుగా రెండో చేయి అలా బలంగా ఉంది, అలా బలంగా వచ్చేసింది. కాబట్టి వారికి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు జవాబిచ్చాడు. ఆనాడు శాస్త్రులు పరిశీలకు బుద్ధి చెప్పాడు ఈ యొక్క స్వస్థత కార్యము చేయటం ద్వారా. సోదరుడు సోదరి, యేసు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలను ఆయన ఎన్నడూ విడిచేవాడు కాడు. ఆయన మహిమార్థం తన ప్రజలకు ఆయన దర్శనమిస్తాడు. నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చినటువంటి కుటుంబం కామవరపు కోట పాతూరు గ్రామ నివాసితులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకరిస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసులు దాసురాలు బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నాయన, రేపటి నుండి మాసాంతం వరకు సహకారులను మీరు పంపండి, మహిమ పొందండి, ప్రేక్షకులను రక్షించండి. ప్రభు పాపమును విడిచి నిన్ను వెంబడించు భాగ్యం ఇవ్వండి. యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.